Hello friends, welcome to Spoken English through Telugu. మన ఛానల్ని మీరు మొదటగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మనము టేక్ అనే వెర్బని తీసుకుని దీని ద్వారా సులభంగా వివిధ రకాలైన వాక్యాలను నేర్చుకుందాం. ఇంత సులభంగా నేర్చుకోవచ్చా అనే ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. సో ఇక్కడ ముందుగా తెలుగులో కొన్ని వాక్యాలే మీకు ఇస్తాను చూడండి. తీసుకోండి, ఇది తీసుకోండి, దయచేసి ఇది తీసుకోండి, ఇది తీసుకోమని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, మీరు ఇది తీసుకుంటారా, నేను 2 గంటల నుండి ఇది తీసుకుంటున్నాను, నేను ఉదయం నుండి ఇది తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మనం టేక్ను ఉపయోగించి రకరకాలుగా చెప్పొచ్చు. సో అయితే మరి ఇంగ్లీష్ నేర్చుకోవడం అంటే భయపడే వాళ్ళకి మాత్రము సో ఈ విధంగా చూస్తే ఖచ్చితంగా మీరు ఆ భయం అనేది పోతుంది ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అలాగే మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక ప్రశ్న అయితే చెప్తాను, దానికి మీ అభిప్రాయాన్ని మీ మనసుతోటి చెప్పాలి. How can you win the person? How can you win the person? Option A argument, B cheating, C discussion, D love. Try to elaborate your answer in the comment box. మీ ఆన్సర్కి తగిన కారణాన్ని కూడా తెలియచేయండి. తీసుకోండి, టేక్, తీసుకోండి అంటే టేక్ అంటాం. Take, took, taken. Take యొక్క వెర్బ్ ఫార్మ్స్ 3 ఫార్మ్స్ ఉంటాయి కదా, take, took, taken. So take అనేది V1, took V2, taken V3. మరి టేకింగ్ అనేది V4 అంటాం. టేకింగ్ తీసుకుంటున్నాను అంటే ఈ ప్రోగ్రెస్ టెన్స్లో ఏదైనా పని జరుగుతూ ఉంది అని చెప్పేటప్పుడు ఈ టేకింగ్ని మనం వాడతాం. ఏమీ అనుకోకండి లేదా పట్టించుకోవద్దు. సో టేక్ it easy, తేలిగ్గా తీసుకోండి అని కూడా అనొచ్చు. టేక్ it easy అంటే పట్టించుకోవద్దు. దయచేసి ఇది తీసుకోండి. Please take this, please take this. ఇది తీసుకోమని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అభ్యర్థించడాన్ని ఏమంటాం? Request. I request you to take this, I request you to take this. నేను ఇది తీసుకుంటాను, నేను ఇది తీసుకుంటాను. I take this, I take this. మీరు ఇది తీసుకుంటారా?
Do you take this? Do you take this? అవును, నేను ఇది తీసుకుంటాను. Yes, I do. Yes, I do. నిన్న నేను ఇది తీసుకున్నాను. నిన్న నేను ఇది తీసుకున్నాను. I took this yesterday. I took this yesterday. నిన్న నీవు ఇది తీసుకున్నావా? Did you take this yesterday? Did you take this yesterday? ఇక్కడ డిడ్ వచ్చింది కాబట్టి వెర్బ్ V1 వాడాలి. అవును, నిన్న నేను ఇది తీసుకున్నాను. Yes, I did. ఇంకా ఫుల్గా మొత్తం అన్నీ చెప్పవసరం లేదు. ఎస్ I did అంటే దానికి ఆన్సర్ సరిపోతుంది. రేపు నేను ఇది తీసుకుంటాను. రేపు నేను ఇది తీసుకుంటాను. I will take this tomorrow. I will take this tomorrow. రేపు నీవు ఇది తీసుకుంటావా? రేపు నీవు ఇది తీసుకుంటావా? Will you take this tomorrow? Will you take this tomorrow? ఇక్కడ ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ కూడా చూస్తాం. అవును, రేపు నేను ఇది తీసుకుంటాను. అవును, రేపు నేను ఇది తీసుకుంటాను. Yes, I will. Yes, I will. కంప్లీట్గా కూడా చెప్పండి. Yes, I will take this tomorrow. లేదు షార్ట్లో ఎస్ I will అనొచ్చు. నేను 2 గంటల నుండి ఇది తీసుకుంటున్నాను. 2 గంటల నుంచి. I have been taking this for 2 hours. I have been taking this for 2 hours. నేను ఉదయం నుండి ఇది తీసుకుంటున్నాను. I have been taking this since morning. I have been taking this since morning. Subscribe for more information. Thank you.